అవతలోళ్ళ భాగోతం బట్టబయలు చేసి ఎంత నాటకమాడిర్రో, ఎంత మోసం చేసిర్రో తెలివ చెప్పితే తెలివి కల్లోడు అంటారు. అవతలోళ్ళను బద్నాం చేయబోయి ఇంటి భాగోతం బయటేసుకుంటే ఏమంటారు, ఇంకేమంటారు, ఇగో గిట్లుంటది అంటారు. ఏతులకు ఎగిరెగిరి దుంకపోతే ఎడమకాలు వెనికి ఎల్లెరకలు పడ్డాడట వెనకటికి ఒక ఆయనే. చెరువుల పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో సుతం సేమ్ గిట్లనే అయింది. పవర్ల మనమే ఉన్నాం, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పెట్టి చూపిస్తే జనాలు అల్కగా నమ్ముతారు అనుకున్నాడో ఏమో సారు. 2014లో చెరువులు ఎట్లున్నాయి, 2023 వరకల్లా అవి ఎట్లెట్ల కబ్జా అయినాయని పోర్ట్వలను వరుస పెట్టి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిర్రు డీసీఎం భట్టి సారు. కుడి చేయి దిక్కు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు చెరువులు ఎట్లున్నాయో, చేయి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎట్లున్నాయో చూపించిండు భట్టి సారు. 2014 దాకా ఎండిపోయిన దిబ్బలెక్క ఉన్న చెరువులు కారు పార్టీలు అధికారంలోకి వచ్చినాక నీళ్లు నిండి చుట్టుముట్టు భూమి జాగలు కూడా పచ్చబడ్డాయి. ఈ ముచ్చట పక్కకు పెట్టి కారు పార్టీలు ఉన్నప్పుడే చెరువులు బాగా కబ్జా చేసిరని చెప్పుకొచ్చిండు డీసీఎం భట్టి సారు.
హైదరాబాద్ నగరంలో ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి చెరువులు ఎన్ని, 2014 నుంచి 2023-24 కల్లా వచ్చేవరకు ఎన్ని చెరువులు అసలు పూర్తిగా మాయమైపోయాయి. లోపలన్నీ ఆ రెడ్ బౌండరీలో వచ్చినన్ని కన్స్ట్రక్షన్స్. హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ మొత్తం దీనికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా దీంట్లో నిక్షిప్తం చేసి జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయటం కోసం ఆలోచన చేసి మీ ముందు పెట్టాం. సో నేను ఇప్పుడు మీకు అందరూ చూపించేది ఏంటంటే, ఈ చెరువులు 2014లో ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయని చూపించాను. ఏం చేద్దాం అనేది you decide.
ఇక చూసుకోర్రి, భట్టి సారు చూపెట్టిన రిపోర్ట్ లో ఉన్న అసలు నిజాలు బయట పెట్టిరు సోషల్ మీడియాలో జనాలు. 2014 కంటే ముందు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మొత్తం 225 చెరువులు పూర్తిగా కబ్జా పెట్టిర్రు. 196 చెరువులు కొనకు కొనకు కబ్జా చేసిర్రు. 2014 తర్వాత ఆ చెరువులకు నీళ్ళొచ్చేటట్టు చేసింది కారు పార్టీ సర్కారు. చెరువుల నీళ్ళు వచ్చినాక ఇక చెరువు ఎట్లెట్లా కబ్జా పెడతారు చెప్పుర్రి. హైడ్రా పేరు చెప్పి జనాలకు అన్ని అబద్ధాలు చెప్పేటందుకు షేయి పార్టీ చేస్తున్న కుట్రను బయట పెట్టిర్రు కొంతమంది జర్నలిస్టులు, సోషల్ మీడియా వాళ్ళు. 2014 నుంచి 2023 దాకా చెరువుల ముచ్చట చెప్తున్నారు. సరే, అంతకంటే ముందు అధికారంలో మీ షేయి పార్టీ ఉన్నది కదా, అప్పటి ముచ్చటేంది సారు? అప్పుడు ఎట్టెట్లా ఉండే చెరువులు, చెరువుల కబ్జాలు అని అడుగుతున్నారు జనాలు.